అందరికీ నమస్కారం. నా పేరు Dr vasanth kumar gourani. ప్రపంచంలోని కోవిడ్కి 100% ట్రీట్మెంట్, dengueకి 100%. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది చూడవచ్చు అందరికీ కేస్, కానీ వెరీ ఇంపార్టెంట్, స్పెషల్లీ డాక్టర్స్ కూడా చూడాల్సిన కేసు. ఎందుకు అంటున్నా అంటే 2,94,000 ఆన్ సెకండ్ డే, అంటే ఫీవర్ వచ్చిన నెక్స్ట్ డే రిపోర్ట్ చేసిన కేసు NS1 positive క్లియర్గా చూడొచ్చు. Then what happens, ఇక్కడ ఏం జరిగిందంటే NS1 నుంచి 2,94,000 నుంచి 2 డేస్లో 3,06,000కి వెళ్ళింది. ఆ తర్వాత 3 డేస్కి 4,13,000 platelets పడలేదు, పడదు, పెరిగింది. ఇక్కడ NS1 నుంచి చాలామంది డాక్టర్స్ ఏమంటారు అంటే IgM వస్తుందండి, తర్వాత IgG వస్తుంది. బట్ ఈ కేసులో వెరీ ఇంపార్టెంట్ థింగ్, NS1 తర్వాత IgM IgG అనేది రాదు. ఎందుకంటే వైరస్ని చంపే మందు ఇక్కడ యూజ్ చేస్తున్నాం కాబట్టి వైరస్ ఇది చనిపోయిన తర్వాత ఇమ్యూనోగ్లోబులిన్స్ ఏదైతే ఉన్నాయో IgG IgM అనేది రావు. ఎందుకంటే చాలా కేసెస్లో నేను చూశాను, బట్ ఇన్సిడెంటల్లీ ఇది పేషెంట్ టెస్ట్ చేయడం ద్వారా తెలిసింది. ఇంకా మిగతా కేసెస్లో కూడా ఇలాంటిదే వస్తుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాల్సిన కోరుతున్నాను. సో ఇక్కడ IgG IgM అనేది ఎందుకు రాలేదు? It's a big topic. Basically the viremia అంటే వైరస్ అనేది ఎప్పుడైతే బాడీలో ఉంటుందో ఫస్ట్ 5 డేస్ తర్వాత బిఫోర్ కూడా ఉంటుంది, మల్టిప్లై అయ్యి 5 days, first day, second day, third day, fourth day, fifth day వరకు కూడా NS1 positive అనేది చూపిస్తుంది. ఇది వైరల్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. So it will damage all the organs in the body. Second comes the IgM. ఈ IgM ఎప్పుడైతే వచ్చిందో నెక్స్ట్ IgM అన్నది platelets కొందరిలో పడతాయి, కొందరిలో పెరుగుతాయి. బట్ when ever IgG వస్తుందో IgG కూడా it stays for months అనేది ఉంటుంది, తర్వాత వ్యానిష్ అవుతుంది, IgM పోతుంది. So most of the cases, అన్ని కేసెస్లో IgG, IgM, NS1 ఇవనేది పాజిటివ్గా ఉంటుంది. బట్ నా కేసులో it will not be there. First 2 డేస్లో if you are positive then NS1 positive, తర్వాత IgG IgM ఉండదు. దానికి కారణం killing the virus by the medicine and giving the good diet and everything, the medication, so there won't be any problem. There lot of complications అనేది చాలా ఉంటుంది అన్నిట్లలో కూడా. When ever the platelets పడుతుంది పడుతుంది అనేది మీరు టీవీలలో ఎక్కడ చూసినా లేకుంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా ఒకటే చెప్తారు, WHO ఇదే చెప్పిందండి, ICM ఇదే చెప్పింది, మా డాక్టర్స్ ఇది.